పదహారు జూన్ నుంచి ముప్పై జూన్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా రాశిలోనే శని యొక్క సంచార ప్రభావం ప్రతి పనియందు కూడాను అలసత్వము అజాగ్రత్త అభద్రత ముఖ్యంగా చెప్పాలంటే బద్ధకం అన్ని తర్వాత చూసుకుందామనే ఆలోచనతోనే అంది వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరచుకోలేకపోతారు ఈ యొక్క మీన రాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడు మంచిగా ఉన్నప్పటికీ ఏదో ఒక అనారోగ్య సమస్యతో సతమతం అవ్వాల్సిన పరిస్థితి గోచరం అవుతుంది ఇక పన్నెండో ఇంట రాహువు ప్రధానంగా చూసుకున్నట్లయితే విదేశీయానం విదేశీ విద్యకు అనుకూలించేటువంటి సమయం కాబట్టి విద్యార్థులకి చక్కగా విదేశీయానానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది ప్రయత్నం చేయండి కోరుకున్నటువంటి ప్రదేశంలో యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పవచ్చు శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ముఖ్యంగా లక్ష్మి మీ ఇంటికి వస్తుందనే చెప్పవచ్చు అంటే ఏంటి ధనరాబడి బాగుంటుంది అలాగే రాని బాకీలు వసూలవుతాయి ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు అనగా తల్లి భార్య పిల్లలు చెల్లెలు అక్కయ్యలు తోటివారు ఇలా స్త్రీలని గౌరవించడం ద్వారా చాలా ప్రశాంతకరమైనటువంటి జీవితం కుటుంబ కూడా ఆనందంగా చక్కగా జీవించడం అనేటువంటిది ఉంటుంది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు ఇక్కడ అర్ధాష్టమ రవి అర్ధాష్టమ గురువు ఇది కాస్త అనుకూలంగా ఉండదు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పులని మీరైనా కోరుకుంటారు యాజమాన్యమైనా కోరుకుంటుంది కాబట్టి ప్రతి దానికి కూడాను మానసికంగా సంసిద్ధత వ్యక్తం చేయండి కష్టములు ఉంటాయి కానీ దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి గురువు కూడా అనుకూలంగా లేని కారణం అయితే ఇట్టి గురువు అనుకూలంగా లేకపోవడం మరియు మూఢవి కూడా ఉన్నటువంటి కారణం చేత పూర్తిగా దైవబలం లేకుండా ఉండడం తద్వారా సమస్యలకి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి సమస్యల పరిష్కారం కోసం ఒక బుధుడు మాత్రం మీకు ప్రధానంగా గృహ సంబంధమైనటువంటి సమస్యల్ని తీరుస్తాడు ఇరవై రెండో తారీఖు వరకు అనుకూలంగా గురుడు ఉంటాడు కానీ మళ్ళీ ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు కూడా అనుకూలంగా లేడు కాబట్టి రాని బాకీలు వసూలు కావడం కష్టము ఇరవై మూడో తారీఖు నుంచి డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి శిరో సంబంధమైనటువంటి నర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు ఇక కుజకేతుల యొక్క సంచారం సంపూర్ణముగా మీకు అనుకూలంగా ఉండడం ఈ సమయంలో మీకు జరిగేటువంటి ఒక గొప్పది ఏంటంటే ప్రత్యర్థులపై మీరు విజయం పొందుతారు ఒక రకంగా మీరు చేసేటువంటి ఏ ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నం మీకు మీరు శత్రుడుగా భావించాలి ఆ సమస్యల్ని మాత్రమే శత్రుడుగా భావించాలి ఆ సమస్యలపైన విజయ మీరు మోగిస్తారు కోర్టు సమస్యల్లో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది ఇతరులతో సంప్రదింపుల ద్వారా సమస్యల్ని పరిపూర్ణం చేసుకోగలుగుతారు తద్వారా అన్ని విధాలుగా కుజకేతుల యొక్క సంచారం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గతంలో కంటే కూడా ఎక్కువగా శుభ ఫలితాలు కలుగుతాయి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉండడం అన్ని విధాలుగా మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా అన్ని సహాయ సహకారాలు మీకు జరుగుతాయి ఏమాత్రము శారీరక శ్రమ ఉండకుండా ఉంటుంది మానసిక ఒత్తిడి కూడా ఉండదు ఇతరుల యొక్క సహాయ సహకారం ఉండడం ద్వారా మంచి విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు ధనరాబడి బాగుంటుంది వృత్తి వ్యాపారాల్లో కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది ఉద్యోగస్తులైతే చాలా చక్కగా ఉంటారు ముఖ్యంగా ప్రభుత్వముతో పనిచేస్తున్నటువంటి మహిళలైతే ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందుతున్న మహిళలకైతే అన్ని విధాలుగా విజయం పొందుతారు అన్ని విధాలుగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు ఏ తర్వాత ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణ కంటే ఎక్కువగానే శుభ ఫలితాలు కాకపోతే రవి గురువులు మరియు బుధగ్రహ సంచారం అనుకూలంగా లేదు కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి కాంట్రాక్టర్లు బిల్డర్లు ఎవరైతే ఉంటారో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సొమ్ము వచ్చే అవకాశం ఉంటుంది గురు మూఢము ఉన్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు కానీ వివాహ సంబంధాలు నిశ్చయాలు లగ్న పత్రికలు రాసుకోవడము సంతాన పరంగా సంతానం పొందడం కోసం చేసేటువంటి గర్భధారణ ప్రయత్నాలు చేసుకోకుండా ఉండడమే మేల్ అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక సంతానకారుకుడు అయినటువంటి గురువు బలహీనంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా గర్భవతులు ఎప్పటికప్పుడు వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ మంచి వైద్యం తీసుకుంటే చాలా సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు ఇక పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు దినచర్యలో భాగంగా రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకునేందుకు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ యొక్క జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్వి నక్షత్రంతో కూడుకున్నటువంటి మహత్తరమైనటువంటి పుణ్యతిథి ఇట్టి ఏకాదశి తిథి రోజున మీ జాతక రీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష మిథున కర్కాడక సింహకన్య వృశ్చిక ధనస్సు కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలనేటువంటి జరిపించడం మరీ ముఖ్యంగా నవగ్రహాలకి సంబంధించి సంపూర్ణ నవగ్రహ శాంతి మీ గోతనామాలతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు ఇక చూసుకున్నట్లయితే పదహారో తారీఖు రోజున అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపార అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ఆదాయం చాలా చక్కగా ఉంటుంది ఖర్చుకు మించినటువంటి ఆదాయం లభించడం ఆనందకరంగా ఉంటుంది విద్యుల వినోదాల్లో సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది ఏ పని చేయాలన్నా ఆనందంగా ఉండరు అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటిది అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి ఏ పని ఎందుకు కూడాను ఆసక్తి ఉండదు అని చెప్పవచ్చు ఒక వృధా కాలయాపన ఒక జిగ్జాగ్ లాగ్గా ఉంటుంది అన్ని పనులలో కొన్ని ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి పంతొమ్మిది ఇరవయో తారీఖులో చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు సంతోషంగా ఉంటారు ధనరాబడి బాగుంటుంది విందుల వినోదాల్లో పాత మిత్రులతో కలిసి పంచుకుంటారని చెప్పవచ్చు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో మీ యొక్క కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది ధన నష్టము కూడా సూచిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మనస్సు ప్రశాంతంగా ఉండదని గమనించాలి ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు ధనరాబడి బాగుంటుంది మీరు చేస్తున్నటువంటి పనులలో ఇతరుల ఇతరులు మీకు పని పూర్తి చేసి పెట్టడం తద్వారా చాలా సేఫ్ జోన్ లో ఉంటారని చెప్పవచ్చు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అధిక మించగలుగుతారు లోన్స్ కూడా శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ యొక్క రోజుల్లో ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖులో తల్లిగారి ఆరోగ్యం పట్ల సిద్ధ వహించాలి ప్రభుత్వ పరముగా దండనలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి అలాగే గృహ మరమ్మతులకి వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి జాగ్రత్తగా ఉండండి ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రశాంతత లోపిస్తుంది వృధా కాలయాపన ఉంటుంది మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇక ముప్పైవ తారీఖు రోజున అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి విజయం సంప్రాప్తం ఏదైతే మీరు కోరుకుంటారో ముప్పయో తారీఖు రోజున దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు అలాగే ధనరాబడి బాగుంటుంది ఖర్చుకు మించిన ఆదాయం లభించడం తద్వారా అన్ని రకాల సమస్యల్ని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పదిహేడు పద్దెనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో జాగ్రత్తలు పాటించండి ఇక ఇప్పుడు ఈ యొక్క మీనరాశి వారికి రోజువారి కార్యక్రమాల్లో వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ శివాయన మహాంటు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈశ్వరిని దర్శించడం అలాగే ఈ కాలభైరవాష్టకం దత్త అష్టకం రోజుకి మూడుసార్లు పఠించడం చేస్తున్నట్లయితే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే కూడా ఇంకా మీరు ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ వస్తు